రెంట్ కట్టడానికి రెంట్ కట్టమని వాళ్ళ ఓనర్ వచ్చినప్పుడు ఒక బెట్టేసి ప్రతి మంత్ ఆ బెట్టేసి ఆ రెంట్ ఎగ్గొట్టేస్తుంటాడు మన హీరో. ఈసారి ఏంటంటే వాళ్ళ ఆవిడ దగ్గర నుంచి మీ ఆయన బెట్టాడు అని చెప్పేసి వాళ్ళ ఆవిడతో బెట్టేసి అలా రెంట్ అనేది క్లియర్ చేసేస్తాడు. ఇలా ప్రతి చిన్న విషయాలకి బెట్టేయడం మన బెట్టింగ్ రాజుకి అలవాటు అనమాట. అలా హ్యాపీగా తన లైఫ్ సాగిపోతున్న టైంలో ఇంతకు ముందు ఎవరైతే బెట్ ఓడిపోడో ఆ అబ్బాయి వచ్చి చెప్తాడనమాట, మళ్ళీ నాతో ఇంకోసారి బెట్ అయ్యి ఆ బెట్ లో నువ్వు విన్ అయితే ట్వంటీ ల్యాక్స్ నేను నీకు ఇస్తాను అని చెప్పేసి అని అంటాడు. ట్వంటీ ల్యాక్స్ ఇస్తాను అంటే ఓకే, ఏంటి అని అంటే ఇది చాలా పెద్దది, నేను నీతో ఓడిపోయిన కాడి నుంచి నాకు నేను నచ్చట్లేదు, సో కాబట్టి మనం ఇట్లా చేద్దాము అని చెప్పేసి ఒక అమ్మాయి గురించి చెప్తాడనమాట. ఏంటి అని అంటే బళ్ళారి అని ఒక హైదరాబాద్ లో ఒక అతను ఉన్నాడు. సో అతని కూతురు చైత్ర అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి పలానా కాలేజీలో చదువుతుంది. ఆ అమ్మాయిని నువ్వు లవ్ లో పడేసి ఆ అమ్మాయి బర్త్డే రోజు అంటే కరెక్ట్ గా వన్ మంత్ టైం కి నువ్వు I love you అని చెప్పించుకుంటే అప్పుడు నీ ట్వంటీ ల్యాక్స్ నీకు ఇచ్చేస్తాను, ఇదే బెట్ అని చెప్తాడు. బేసిక్ గా మన హీరో కొంచెం ఆలోచించినా గానీ ఇక్కడ ఏం చేస్తాడు, వేరే ఆప్షన్ లేక వాళ్ళ ఫాదర్ ని బతికించుకోవడానికి ఆప్షన్ ఏం లేక ఓకే చెప్పేసి చూస్తాడనమాట.